వైసీపీ హయాంలో ఆ పార్టీ నాయకుల అండతో ఇష్టానుసారంగా వ్యవహరించిన మాజీ ఆర్జేడీ రాఘవరెడ్డిపై అధికారులు చర్యలు తీసుకోవడంలో జాప్యంపై ఉపాధ్యాయులు ఆందోళన చెందుతున్నారు. రెండేళ్ల క్రితం పట్టభద్రుల ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికల్లో రాఘవరెడ్డి వైసీపీకి ప్రచారం చేసినట్లు అభియోగాలున్నాయి. వీటిపై విచారణ చేసిన రాష్ట్ర విద్యాశాఖ అధికారులు చర్యలు తీసుకోవడంలో మాత్రం వెనుకంజ వేస్తున్నారని విద్యార్థి సంఘ నాయకులు ఆరోపిస్తున్నారు.
గత డిఈఓగా పనిచేసినటువంటి రాఘవరెడ్డి గారు ఇవాళ స్పష్టంగా ఎన్నో విలువలు కలిగినటువంటి, నైతిక విలువలు కలిగినటువంటి, పెద్దలు ఉండాల్సినటువంటి, మేధావులు ఉండాల్సినటువంటి సభకు జరుగుతున్నటువంటి ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఈయన ఈయన పైన ఉన్నటువంటి అధికారులు ఎవరైతే ఉన్నారో రామలింగారెడ్డి కావచ్చు, లేకపోతే బండ్ల ప్రతాప్ రెడ్డి గారు కావచ్చు, ఈయన వాళ్ళ యొక్క అండ చూసుకొని రాఘవరెడ్డి గారు రాజులకే రారాజుగా వ్యవహరించి వైసీపీ కండువా కట్టు కప్పుకోకోకుండా ప్రభుత్వ అధికారిగా కాకుండా వైసీపీ యొక్క ఏజెంట్గా వ్యవహరిస్తూ టీచర్లను, అక్కడున్న ఉపాధ్యాయులను పని కట్టుకొని ఎంక్వైరీ పేరుతో లేకపోతే క్యాంపుల పేరుతో ప్రచారం చేశారు. ఈ జిల్లాలో ఉన్నటువంటి రాయలసీమ జిల్లాల్లో ఈ ఎమ్మెల్సీ ఎన్నికలకు సందర్భంగా why YCP campaign చేశాడు. అలాంటి అనేక అంశాలు కోకొల్లలుగా ఉన్నాయి. ఇదే రాఘవరెడ్డి ఫోర్జరీ సంతకాలు పెట్టి అర్హత లేనటువంటి ఉపాధ్యాయులందరికీ ఇవాళ ఉపాధ్యాయ ఎమ్మెల్సీకి సంబంధించినటువంటి ఓటుకు సంబంధించినటువంటి సంతకాలు పెట్టాడు. వాటిపైన ఈ ప్రభుత్వం కూడా చర్యలు తీసుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం.